సార్, ఇప్పుడు ఆ లా పాయింట్లో చూసుకున్నట్లయితే ఆ సుప్రీంకోర్టులో బౌన్స్ చెక్ you లాంటివి ఉంటాయి కదా, బౌన్స్ చెక్ యూస్ అసలు అవి ఏంటివి? చాలా వరకు అవి తెలీదు స్టూడెంట్స్కి కావచ్చు, లేకపోతే ఎంప్లాయీస్కి కావచ్చు, చాలా వరకు అవి తెలియని క్వశ్చన్, అది ఇప్పటికి అలానే ఉండిపోతుంది. సార్, దాని గురించి ఏదైనా ఎక్స్ప్లెనేషన్?
చట్టం అనేది ప్రజలకి న్యాయం చేసేందుకోసం తయారు చేయబడుతుంది. ఆ చట్టాలని కోర్టుల్లో మనం అమలు చేస్తాం.
రైట్.
మీకు అనేక సందర్భాల్లో అవసరాన్ని బట్టి అప్పులు తీసుకుంటాం. అప్పులు తీసుకున్నప్పుడు దానికి సాక్ష్యంగా కొన్ని సందర్భాల్లో ప్రామిసరీ నోట్లు రాసిస్తారు, లేకపోతే రసీదులు రాసిస్తుంటారు. రసీదులు కానీ ప్రామిసరీ నోట్లు కానీ ఏదైనా రాసిచ్చినా రాసియకపోయినా కానీ అప్పులో భాగంగా అప్పు తీర్చే నిమిత్తం అనేక సందర్భాల్లో డబ్బులు లేనప్పుడు నాకు బ్యాంకులో అకౌంట్ ఉంది, ఇదిగోండి చెక్ ఇస్తున్నాను, ఈ చెక్లో ఇంత అమౌంట్ వేసి ఇస్తున్నాను, మీరు పలానా తారీఖు నాడు దీన్ని ప్రజెంట్ చేసుకొని దీన్ని మీరు ఎన్కాష్ చేసుకోండి అని చెప్పి ఆ బాకీలో రీపేమెంట్లో భాగంగా చెక్లు ఇస్తుంటారు. ఈ చెక్ తీసుకుపోయి బ్యాంకులో పెడితే అకౌంట్లో డబ్బు లేనందువల్ల కానీ, లేకపోతే అకౌంట్ క్లోజ్ చేసినందువల్ల కానీ, అనేక కారణాల వల్ల కానీ, లేకపోతే అకౌంట్ ఏదైనా అటాచ్మెంట్ జరిగినందువల్ల కానీ డబ్బు లేకుండా చెక్ అనేది బౌన్స్ అయిపోద్ది. ఆ బౌన్స్ అయిపోయిన తర్వాత ఒక ప్రొసీజర్ ఉంది, ఒక లీగల్ నోటీస్ ఇవ్వాలి. అయ్యా నువ్వు చెక్ ఇచ్చావు, నాకు డబ్బులు ఎన్కాష్ కాలేదు, ఇదిగో నువ్వు పదిహేను రోజులు టైం ఇస్తున్నా, లేకపోతే ఇన్ని రోజులు టైం ఇస్తున్నా, ఈ టైం లోపల అని చెప్పి స్ట్రిక్ట్గా చట్టంలో ఇన్ని రోజులు అని టైం ఉంటుంది. ఆ డిమాండ్ అనేది లీగల్ నోటీసు కరెక్ట్ అడ్రస్కి పంపిస్తారు. అది తీసుకున్న తర్వాత డబ్బు కట్టేస్తే ఇంకా ప్రాబ్లం లేదు. లీగల్ నోటీస్ తీసుకున్న తర్వాత కూడా కట్టాల్సిన అప్పుదారుడు డబ్బు కట్టడు. కట్టకపోతే అప్పుడు కంప్లైంట్ వేసుకోవచ్చు వన్ మంత్ లోపల. ఏమని, పలానా అతను ఇచ్చిన చెక్ ఎన్కాష్మెంట్కి బ్యాంకులో వేస్తే అది బౌన్స్ అయింది, డబ్బు రాలేదని. అప్పుడు కోర్టు సమగ్రంగా పరిశీలించి అసలు ఇది నిజంగా అప్పులో భాగంగా ఇచ్చాడా ఈ చెక్కు, లేకపోతే సెక్యూరిటీగా ఇచ్చాడా, లేకపోతే వాడు అప్పడిగితే నా అకౌంట్లో ఉండే తీసుకోమని ఇచ్చాడా, ఇలాంటి అనేక విషయాల్ని చర్చించి చూసించిన తర్వాత నిజంగా అప్పులో భాగంగా పేమెంట్ నిమిత్తం చెక్ ఇచ్చుండి ఆ చెక్ కనుక బౌన్స్ అయితే దానికి పనిష్మెంట్ వేస్తారు. ఆ పనిష్మెంట్లో భాగం ఏంటంటే జైలు శిక్ష అయినా వేయొచ్చు, లేదా ఈ చెక్ అమౌంట్లో డబల్ the payment అంటే పెనాల్టీ కింద, అసలు ప్లస్ వడ్డీ కింద పెనాల్టీ కింద పేమెంట్ కూడా ఆర్డర్ చేయొచ్చు.
ఓకే
అది కట్టకపోతే జైలు పంపించే పరిస్థితి కూడా ఉంటుంది.
ఓకే
ఇలా చెక్స్ అనేవి ఎందుకు ఇస్తున్నా అంటే ఈజీగా రీపేమెంట్ అనేది చేసుకునే దానికోసం ఒక అవకాశాన్ని ప్రజలకు కల్పించారు.
సార్, ఇక్కడ చెక్ యూస్ కావచ్చు, లేకపోతే రీపేమెంట్ మీరు అన్నారు కదా ఇందాక, పెనాల్టీస్ కావచ్చు, ఎన్ని డేస్ పడుతుంది టైం అసలు వాటికి?
దీనికి కోర్టులో వేసిన తర్వాత జనరల్గా టూ త్రీ మంత్స్లో త్వరగా తీర్పులు ఇవ్వండి, న్యాయం చేయండి అని చెప్పి చట్టాలు అయితే చెప్తున్నాయి. బట్ అక్కడ అమల్లోకి వచ్చేటప్పటికే కొన్ని కొన్ని కోర్టుల్లో జడ్జిలకి వేకెన్సీలు ఉంటాయి, జడ్జిలు లీవ్ పెట్టి ఉంటారు, స్టాఫ్ లేకపోయి ఉండొచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో పార్టీలే సాక్ష్యాన్ని తీసుకురాలేని పరిస్థితి ఉంటుంది, ఆరోగ్యం బాగాలేక అట్లా ఆలస్యం జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు త్వరితగతిన న్యాయాన్ని అందించేందుకోసం శాస్త్ర సాంకేతిక కొత్తగా వచ్చినటువంటి అనేక పరికరాలని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ వాట్సాప్ లాంటివి కానీ అవన్నింటినీ కూడా అవగాహన చేసుకొని తెలుసుకొని ఆన్లైన్లో కూడా సాక్ష్యాన్ని రికార్డ్ చేస్తున్నారు, ఆన్లైన్లో కూడా ఆర్గ్యుమెంట్ చెప్తున్నారు. తీర్పులు త్వరగా వచ్చేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. త్వరితగతి న్యాయం అందద్దని నేను నమ్ముతున్నాను.
Okay sir, if any case అంటే పెండింగ్ కేసులు ఏదైనా ఉన్నప్పటికీ ఎన్ని రోజులు టైం పడుతుంది అసలు అది క్లియర్ అవ్వడానికి? ఎన్ని సాక్ష్యాధారాలు కావచ్చు అవన్నీ పరిశీలించడానికి ఒక కేసుకి ఎన్ని రోజులు టైం పడుతుంది?
కేసు కేసుకి తేడా ఉంటుందమ్మా. ఒక్కొక్క కేసు ఎక్కువ టైం పడుతుంది, ఒక్కొక్క కేసు తక్కువ టైం పడుతుంది. కానీ ప్రస్తుతం మటుకు త్వరితగతి న్యాయాన్ని అందించేదానికోసం అందరి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఓకే సార్, ఇది ఓకే సార్, ఇది నా పర్సనల్ క్వశ్చన్.
త్వరగా జరుగుద్దని నా ఆశిద్దాం.
అంటే చాలా వరకు ఇన్ని ఇన్ని మీ ఈ ఇన్ని లా ఇంతమంది మీరు సీనియర్ లాయర్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు సుప్రీంకోర్టు అడ్వకేట్, సో ఇంత మీ లా రాజకీయ జీవితంలో కావచ్చు, ఏదైనా మీరు వేరే వాళ్ళది కూడా చూసుంటారు, అసలు మీకు మీ లైఫ్లో టేకప్ చేసిన the best case ఏంటి సార్?
చాలా కేసులు ఉంటాయమ్మా, ఒకటనే ఏముంటుంది
ఒక్కటి చెప్పండి, the best case.
అంటే సివిల్, క్రిమినల్, ఏ మీకు దేంట్లో కావాలి? క్రిమినల్ అయితే
అంటే అది క్రిమినల్ అవ్వచ్చు, సివిల్లో అవ్వచ్చు, జనరల్ ఏదైనా కావచ్చు, ల్యాండ్ ఇష్యూస్ కూడా కావచ్చు, ఏదైనా.
క్రిమినల్ అయితే ఈ రాష్ట్రంలో కల్లా, అంటే అప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉండింది, ఫేమస్ లెవెన్ మర్డర్ కేసు అని కప్పట్రాల వెంకటప్ప నాయుడు ఆ ఊర్లో పదకొండు మందిని దారుణంగా చంపిన కేసు నేను ఆదోనిలో ఉండగా దాని ట్రయల్ నేను చేయడం జరిగింది.
అవునా? ఏ ఇయర్లో చేసి?
మేబీ రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండు ఆ ప్రాంతంలో జిల్లా న్యాయమూర్తిగా ఆదాని ఉన్నప్పుడు ఆ కేసుని పరిశీలించడం జరిగింది.
ఓకే.
అట్లాంటి ఫేమస్ కేసుని కొన్ని డీల్ చేయడం జరిగింది.
సివిల్లో, క్రిమినల్లో. అట్లే సివిల్లో కూడా చాలా ఫేమస్ కేసెస్ వస్తుంటాయి. మాకు ఏది ఫేమస్ ఏది అన్ఫేమస్ కాకుండా ప్రతి కేసులో కూడా ఒక చట్ట పరిధిలో న్యాయాన్ని త్వరితగతిన ఎలా అందించాలి, ఒక జవాబుదారితనంతో పారదర్శకంగా న్యాయ వ్యవస్థలో న్యాయాన్ని మంచిగా చక్కగా ప్రేమగా త్వరగా అందించేదానికి కృషి చేయడంలో భాగమే న్యాయమూర్తి యొక్క ఇది. దాని తర్వాత న్యాయవాది, న్యాయవాదిగా వచ్చినప్పుడు మన దగ్గరకు వచ్చినటువంటి పార్టీ చెప్పేటువంటి విషయాల్ని అవగాహన చేసుకొని అతను చెప్పిన దాంట్లో చట్టపరంగా అతనికి ఎలా న్యాయం చేయటానికి ప్రయత్నం చేయటం న్యాయ న్యాయవాది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.